మీకు ఎప్పుడైనా మీకు అనిపించిందా నా నోరే నాకు పెద్ద శత్రువు అని?
అంటే నేను నోరు అని అనుకోను కానీ సార్, ఒక్కొక్కసారి ఏదన్నా పొరపాటుగా నేను మాట్లాడి ఉంటే నేను మళ్ళీ ఆలోచించి దాన్ని రెక్టిఫై చేసుకుంటాను. ఎందుకంటే ఇది మాట్లాడటం సబబు కాదేమో, ఇక ఎప్పుడైనా కానీ దాన్ని మాట్లాడకూడదేమో అని చెప్పేసి నేను అనుకుంటా ఉంటాను.
ఎన్నిసార్లు అనుకుని ఉంటారు అలా?
అంటే నేను అంటే పెద్దగా నేను అసలు ఎవరిని కూడా ఉన్న దాన్ని బట్టి ఆ మొమెంటంని బట్టి మాట్లాడతాను కానీ బూతులు కానీ
అదే ఉన్నదా మొమెంటంని బట్టి ఏది పడితే అది మాట్లాడి అది లేనిపోని ప్రాబ్లమ్స్ తెచ్చుకొని కేసుల దాకా, జైళ్ళకి వెళ్ళేదాకా, లేదనుకుంటే ఇంకా వేరే వేరే వాటి దాకా వెళ్ళే పరిస్థితి వస్తుందేమోనని.
అది అంత ఆ స్థాయికి నేను వెళ్ళను సార్. ఎందుకంటే నేను ఆలోచన చేసుకుంటాను.
అంటే మీరు ఎప్పుడు మీడియా కాన్ఫరెన్స్లు పెట్టినా నేను కూడా అబ్జర్వ్ చేస్తుంటాను కదా, ఓన్లీ ఎవరో ఒకరిని తిట్టడానికో ఎవరో ఒకరిని ఎస్పెషల్లీ ఏదో మీ ప్రత్యర్థి అనే చంద్రబాబు నాయుడునో లేకపోతే తెలుగుదేశం వాళ్ళని తిట్టడానికి ట్రై చేస్తుంటారు తప్పితే, మీరు మంత్రిగా పనిచేసినప్పుడు కూడా కన్స్ట్రక్టివ్గా మీ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఇంకో ఇష్యూస్ మీద అయితే బయటికి వచ్చినట్టు కనిపించలేదు నాకు. I don't know, మరి నేనేమైనా తప్పేమో.
అసలు అంటే జరిగింది హౌసింగ్ డిపార్ట్మెంట్ కదా సార్, బ్రహ్మాండంగా చేసాం, కాలనీస్ బాగా కట్టాం. అంటే ఇన్ని లక్షల మంది వెళ్ళి అక్కడ నివాసం ఉంటున్నారంటే దాంట్లో మా శాఖ పాత్ర కూడా ఉంది, నా పాత్ర కూడా ఉంది కదా. అది నేనైతే మంచి సంతృప్తి పొందాను సార్. ఒకటి మాత్రం వాస్తవం సార్, ఎప్పుడైనా ఎక్కడైనా సరే పొరపాటు చేసి ఉంటే ఆల్మోస్ట్ నేను ఇంటికి వెళ్ళగానే నా పిల్లలు కానీ మా ఆవిడ చెప్తారు, ఎందుకంటే ఇది తప్పు అని చెప్పి దాన్ని సరి చేసుకోవడానికి 100% 100%.
చెప్తారా మీ ఇంట్లో వాళ్ళు?